కర్నూలు జిల్లా కోడుమూరు సమీపంలో గురువారం తెల్లవారుజామున జరిగిన బస్సు ప్రమాదంలో ఇద్దరు చిన్నారులు మరణించారని, 20 మందికి పైగా క్షతగాత్రులు అన్నారు. మీడియా ద్వారా సమాచారం తెలియడంతో వెంటనే హుటాహుటిన ఆదోని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి రమేష్ యాదవ్ వారితో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు కర్నూలు బయలుదేరి కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించడం జరిగింది. ఆదోనికి కార్వాన్పేటకు చెందిన సాయి గణేష్ ను హైదరాబాద్ తరలించడం జరిగింది. వారి కుటుంబాన్ని రమేష్ యాదవ్ ఫోన్లో మాట్లాడడం జరిగింది. అలాగే మరణించిన ఇద్దరు చిన్నారుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ, అలాగే గాయపడిన వారికి రాష్ట్ర ప్రభుత్వం మెరుగైన వైద్యం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు సాయినాథ్, పట్టణ యువజన అధ్యక్షుడు వీరేష్ తదితరులు ఉన్నారు.
ఈరోజు తెల్లవారుజామున ఒక ప్రైవేటు ట్రావెలర్స్ బస్సు యాక్సిడెంట్ అయ్యి కింద పడి ఒక ఇద్దరు పిల్లలు చనిపోయినారు. తర్వాత ఆదోనోళ్ళు కోసం ఇక్కడ కర్నూలుకి వచ్చినాము హఠాహుటిగా నేను మళ్ళీ వాళ్ళు పర్మిషన్ వచ్చినాను. తర్వాత చూస్తే చిన్న చిన్న దెబ్బలు పడి ప్రైవేట్ డబ్బులుండే హాస్పిటల్ అంటే ప్రైవేట్ హాస్పిటల్ పోయినారు. గవర్నమెంట్లో కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా పలకరించి వచ్చినాను. వాళ్ళు డీటెయిల్ తీసుకున్నాను, వాళ్ళు కూడా పలకరిస్తాను. కానీ ఈరోజు చాలా గౌరవంగా ఉంది. ఈరోజు వాళ్ళకు దెబ్బలు తగిలినా వాళ్ళు పట్టించుకునే నాదుడు లేకున్నట్లు ఉన్నాడు. మళ్ళీ ఒక ఆయనకైతే కాలు ఫ్రాక్చర్ అయ్యి నడుము దెబ్బ తినింది. మళ్ళీ వాళ్ళ గురించి మళ్ళీ వీళ్ళు ప్రైవేట్ ట్రావెల్స్ ఎవరు నడుపుతున్నారో వాళ్ళు వెంటనే స్పందించాలా, లేని పక్షంలో మేము కూడా దాని గురించి దిగాల్సి వస్తుంది, ఆందోళన చేపట్టాల్సి వస్తుంది. మళ్ళీ ఈరోజు మేము వచ్చి వాళ్ళంతా బాగా చూసుకున్నాము. తర్వాత వాళ్ళు ఏదైనా ఇబ్బంది కలిగినా కూడా మా వంతు మేము సాయం చేయడానికి ముందుంటామని ముఖంగా తెలియజేస్తున్నాను. రమేష్ యాదవ్, కాంగ్రెస్ అభ్యర్థిని.
ఏ ఊరు?
ఆదోని.